శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట ముప్పైవ భాగము. నేను మిథిలేశుడైన జనకుడు కూతురును, సీతను, శ్రీరామపత్నిని. మా మామగారింట్లో పన్నెండు సంవత్సరాలు మా వివాహానంతరము నివసించి సర్వమానుష భోగాలను నా భర్తతో కలిసి ఆనందంతో అనుభవించాను. పదమూడవ సంవత్సరము నా భర్త అయిన శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలని మా మామగారైన దశరథ సార్వభౌములు సంకల్పించారు. రాజపత్ని అయిన కైకేయి అంతకు ముందే రాజదత్తములైన రెండు వరాలతో ఒకటి రామారణ్య వాసాన్ని, రెండు భరత పట్టాభిషేకాన్ని కోరుకుంది. ఒకవేళ ఆ వరాలను ఇవ్వకపోతే తాను ప్రాణత్యాగం చేసుకుంటానని బెదిరించింది. మహారాజు ఆమెను మాటమాటికి అనునయించాడు. ఆమె తన మనస్సును మార్చుకోలేదు. అందుకే మేమీ అరణ్యంలో ప్రవేశించాము. నా భర్త ఇరవై ఐదేండ్ల యువకుడు. నా వయస్సు నా జన్మ నుండి ఇప్పటికీ పద్దెనిమిది ఏండ్లు. నా భర్త సర్వభూతహితరతుడు. కైకేయి ఇచ్చిన వరాలను సత్యం చేయడం ద్వారా తండ్రిని సత్యపాలకుని గావించాడు. అన్యులకు అడిగిన దానం చేయడమే తప్ప తాను అన్యమేది ఆశించేవాడు కాదు. ఆయన మరో తల్లి కొడుకైన సౌమిత్రి అన్ని భోగభాగ్యాలను వదులుకొని అన్ననే అనుసరించాడు. ఒక క్షణం మీరు ఆగండి. నా భర్త త్వరలోనే వన్యాహారాన్ని తీసుకొని వస్తాడు. సీతాదేవి సమాధానము విన్న రావణుడు తన గురించి ఉన్నదున్నట్లుగా తెలిపాడు. సీత, మూడు లోకాలు ఎవ్వరిని చూచి భయంతో వణికిపోతాయో అటువంటి భయంకరుడైన రావణాసురుడను నేను. నిన్ను చూసిన తరువాత వందలాది నా సుందరపత్నుల పట్ల నా మనస్సు రుచించడం లేదు. వారే కాక అనేకాన్య రమణీమణులను అపహరించాను. నాకు పత్నివైతే వారందరికీ యజమానురాలివి అవుతావు. ఐదు వేల మంది పరిచారికలు నిత్యం కొలుస్తూ ఉంటారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.